శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. భాద్రపద మాసంలో ముందుగా వచ్చేది గణపతి నవరాత్రులు. తర్వాత పౌర్ణమి నుండి అమావాస్య వరకు మహాలయ పక్షాలు పదిహేను రోజులు ఉంటాయి. సంవత్సరంలో ఈ మహాలయ పక్షాలకి ఎంతో విశిష్టత ఉంది. ఈ మహాలయ పక్షాలను కూడా పితృపక్షాలు కూడా అంటారు. పితృదేవతల ఆశీర్వచనం కోసం చేసే కార్యక్రమాలు. ఎవరైతే పితృదేవతలకి సక్రమంగా కార్యక్రమాలు నిర్వర్తించలేరో ప్రతి సంవత్సరం పితృదేవతల పేరు మీద వారి వారి తిథుల ప్రకారం కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ మహాలయ పక్షాలు అనేది చాలా విశేషమైనది. ఈ పదిహేను రోజుల్లో పాటు మహాలయ అమావాస్య ఈ పదిహేను రోజుల్లో వారి వారి తిథుల ప్రకారం చేసుకోవచ్చు. లేదా కుదరని పక్షంలో మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకి పిండ ప్రదానం చేయడం అనేది చాలా విశేషమైనది. మనం పూజా కార్యక్రమాలు ఎంత చక్కగా చేసుకుంటామో పిండ ప్రదాన కార్యక్రమం కూడా అదే విధంగా చేసుకోవాలి. కొంతమంది పిండ ప్రదానాలే కదా, చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది అనే భావన కూడా ఉంటుంది. కానీ ఇక్కడ పితృదేవతల ఆశీర్వచనం అనేది మనకి ఎంతో ముఖ్యం. పితృ కార్యక్రమాలు చేస్తే వంశం అభివృద్ధి చెందుతుంది. వివాహం కాని వారికి, సంతానం లేని వారికి మన పితృదోషాలు ఉన్నాయని అంటాం. అటువంటి పితృదోషాలప్పుడు సమయం మనం తెలియనప్పుడు ఈ మహాలయ పక్షాల్లో అనేది చేసుకోవడం అనేది ఎంతో విశేషమైనది. ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజులు కాశీ క్షేత్రంలో వారి వారి పేరు మీద ఇండివిజువల్గా చేయడం జరుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వచనం పొంది అన్నదాన కార్యక్రమాలు చేస్తే ఎంతో మేలు జరుగుతుంది. ఉద్యోగపరంగా, వివాహపరంగా, సంతానపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఏదైనా దోషాలు పోయి పెద్దల ఆశీస్సులు మనకి లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో ఈ పూజ స్టోర్ వారు కాశీ క్షేత్రంలో పిండ ప్రదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. మీ గోత్రనామాలు, కర్త యొక్క గోత్రనామాలు ఇచ్చి పితృదేవతల యొక్క పేర్లు నమోదు చేసుకోండి. ఆ రోజున అన్నదాన కార్యక్రమం అంటూ కూడా అక్కడ నిర్వర్తించడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు మా టీంని సంప్రదించండి, మీకు అన్ని వివరాలు తెలియజేస్తారు. అయితే ఈ పితృ కార్యక్రమాలు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు జరుగుతాయి. ఇరవై ఒకటో తారీఖు నాడు మహాలయ అమావాస్య. ఈ పద్నాలుగు రోజులు కుదరని పక్షంలో మహాలయ అమావాస్య నాడు చేసుకోవడం చాలా విశేషం. చాలామంది పితృపక్షాలప్పుడు పిండప్రదానం చేస్తారు. అలా చేయని పక్షంలో బ్రాహ్మణుడికి స్వయం పాకం కూడా ఇస్తుంటారు. ఇటువంటి కార్యక్రమాలు చేయండి. ఆ పెద్దవారి ఆశీస్సుల మనకి అందరికీ కావాలి కాబట్టి పెద్దవాళ్ళ ఆశీస్సుల కోసం చేసే కార్యక్రమే మా మహాలయ పక్షాలు. చక్కగా ఈ పదిహేను రోజుల పాటు మీ తిథులు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా నిర్వర్తించుకోండి. ఆ పెద్దవాళ్ళ ఆశీస్సులు పొందగలరని మనవి. సర్వేజనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.